నవరాత్రులు అండి. ఈరోజైతే మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారం అండి. అయితే పూజలు చేస్తున్నానండి. పొద్దునైతే అమ్మవారికి రోజుకొక నైవేద్యం, సాయంత్రం అయితే పోండి చక్కగా ఇంట్లో పీఠం పెట్టుకొని కలశం పెట్టుకొని అమ్మ ఆరాధన అయితే చేస్తున్నానండి ఈ నవరాత్రులు. ఈసారైతే అమ్మదయ్య ఇలా నాకైతే అమ్మ అనుగ్రహించింది చక్కగా మాలధారణ. జై భవానీ, జై జై భవానీ. దుర్గమ్మ వారు చూసారండి, నవదుర్గలండి చక్కగా. ఈసారి మాత్రం నేను నవదుర్గల పటం చేయించుకున్నాను. ప్రతిసారి కూడాను అమ్మవారి పటము ఒకటే ఉన్న పటం పెడతానండి దుర్గాదేవిది. ఈసారి మాత్రం నవదుర్గలు 9 రోజులు నవరాత్రులు చేస్తున్నాము, పీఠం పెడుతున్నాము కదా అని చక్కగా నవదుర్గలు అయితే పటం చేయించానండి. జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా. అమ్మవారికి ఆల్రెడీ ఒకసారి అయితే అర్చన అయిపోయిందండి. లైవ్ చూస్తున్నవారు జై దుర్గా అని కామెంట్ చేయండి. జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ. అమ్మాయి నవదుర్గల పటం అండి. 9 రోజులు 9 అవతారాలు. అలాగే మొదటి రోజు శైలపుత్రి, రెండవ రోజు బ్రహ్మచారిణి, మూడవ రోజు చంద్రఘంట, నాలుగవ రోజు కూష్మాండ, ఐదవ రోజు స్కందమాత, ఆరవ రోజు కాత్యాయని, ఏడవ రోజు కాలరాత్రి, ఎనిమిదవ రోజు మహాగౌరి, తొమ్మిదవ రోజు సిద్ధరాత్రి. మనకి ఈ నవదుర్గల పటాలు ఇక్కడ చూపించిన ఫోటోలు అండి. 9 ఫోటోలు అమ్మవారి రూపాలు ఇక్కడ ఉన్నాయి కదండి. మొదటి రోజుది, రెండవ రోజు, మూడవ రోజు. ఇంకా నిమ్మకాయల దండ ఉండడం వల్ల అయితే కనిపించట్లేదండి.
అఖండ జ్యోతి కూడా వెలిగించానండి. ఇంకా 9 రోజులు కూడా అఖండ జ్యోతి 11 రోజులైతే అఖండ జ్యోతిని అయితే కాపాడుకుంటూ రావాలి. ఇంకా 3 రోజులైతే అమ్మవారి రూపాలు చూడండి. జై భవానీ. ఇప్పుడైతే అమ్మవారికి దుర్గాష్టకము, అలాగే ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కదండి, మరి దుర్గాష్టకము అన్నపూర్ణాదేవి అష్టకము చదువుతూ అయితే కుంకుమార్చన అయితే చేస్తానండి ఇప్పుడు అమ్మవారికి. జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా, జై జై దుర్గా. కుంకుమార్చన అయితే ఇప్పుడు అమ్మవారికి దుర్గాష్టోత్తర శతనామావళి చదువుతూ దుర్గా అష్టోత్తర శతనామావళి. ఓం దుర్గాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహాగౌర్యై నమః, ఓం సర్వజ్ఞానాయ నమః, ఓం సర్వకర్మఫలప్రదాయై నమః, ఓం సర్వతీర్థమయై నమః, ఓం పుణ్యాయై నమః, ఓం దేవాయోనయే నమః, ఓం అయోనిజాయై నమః, ఓం భూమిజాయై నమః, ఓం నిర్గణాయై నమః, ఓం ఆధారశక్త్యై నమః, ఓం అనీశ్వర్యై నమః, ఓం నిర్గమాయై నమః, ఓం విరాకారాయ నమః, ఓం సర్వగర్భ వివర్ధిన్యై నమః, ఓం సర్వలోకప్రియాయై నమః, ఓం వాణ్యై నమః, ఓం సర్వవిద్యాదిదేవతాయ నమః, ఓం పార్వత్యై నమః, ఓం దేవమాత్రే నమః, ఓం అనీశాయ నమః, ఓం వాసిన్యై నమః. ఓం తేజోవత్ ఓం మహామాత్రే నమః. ఓం కోటి సూర్య సమప్రభాయై నమః. ఓం దేవతాయై నమః. ఓం వహ్నిరూపాయై నమః. ఓం తేజసే నమః. ధర్మజ్ఞానప్రదాయై నమః. ఓం కాంతాయై ఓం కాలాతీతాయ నమః. ఓం కాలసంహారకారిణ్యే నమః. ఓం యోగినిష్టాయై నమః. ఓం యోగిగమ్యాయై నమః. ఓం యోగిధ్యేయాయై నమః. ఓం తపస్విన్యే నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం నిరాకారాయై నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయై నమః. ఓం భూతాత్మికాయై నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతేశ్యై నమః. ఓం భూతధారిణ్యై నమః. ఓం స్వదా నారీ మధ్యగతాయై నమః. ఓం షడాధరవర్ధిన్యే నమః. ఓం మోహితాయై నమః. ఓం అంశంభువాయ నమః. ఓం శుభ్రాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం అత్రాయ నమః. ఓం నిరాలాసాయ నమః. ఓం నిమగ్నాయ నమః. ఓం నీలశంకష్కాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నందిన్యే నమః. ఓం హరాయ నమః. ఓం సర్వజ్ఞానప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం దుర్లభరూపిణ్యే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం శ్రీ దుర్గాంబికాయ నమః. అమ్మవారి పటం మీరు.
దుర్గా దుర్గాతిశమని దుర్గా పద్మనివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని ఓం దుర్గోత్తధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ ఓం దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోకధవానల ఓం దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మా స్వరూపిణి ఓం దుర్గమర్గప్రద దుర్గమ విద్యా దుర్గమాశ్రిత ఓం దుర్గమ సంస్థాన దుర్గమ గయనవాసిని ఓం దుర్గమహ దుర్గమ దుర్గమాద్వా స్వరూపిణి ఓం దుర్గమాసుర సంహత్రి దుర్గమాయుద్ధధారిణి ఓం దుర్గమాంగి దుర్గమాత దుర్గమా దుర్గమేశ్వరి ఓం దుర్గభీమ దుర్గభామ దుర్లభ దుర్గధారిణి నామావళి మిమాం యస్తు దుర్గాయ మమ మానవః పటేశ్వర్ భయాన్మోక్తి భవిష్యత్తు సంశయః. ధనుంజయకృత శ్రీ దుర్గాస్తుతి. అస్య శ్రీ శ్రీ దుర్గాస్తోత్ర మహామంత్రస్య బద్రీనారాయణ ఋషిః అనుష్ఠచందః శ్రీ దుర్గాఖ్య యోగి దేవి దేవత మమ సర్వాభీష్ట సిద్ధర్థే జప వినియోగః. ఓం హ్రీం ద్రుం హ్రీం దుర్గాయ నమః. నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందిరవాసిని కుమారి కాళీ కపాలి కపిలే కృష్ణ పింగళి భద్రకాళీ నమస్తుభ్యం మహాకాళీ నమోస్తుతే. చండీ చండే నమస్తుభ్యం తారిణీ వరవర్ణిని కాత్యాయని మహాభాగే కరాళి విజయే జయే శిఖిపించధ్వజధరే నానాభరణభూషితే అట్టశూల ప్రహరణే ఖడ్గకేటకధారిణి గోపేంద్రస్యానుజే జ్యేష్ఠ భక్త గోపుకులోద్భవ మహిషాసురక్రియే నిత్యం కౌశికీ పీతవాసిని అట్టహాసే కోకముఖే నమస్తే రణప్రియే ఉమాశాకేంబరి శ్వేతే కృష్ణకైటభనాశిని హిరణ్యాక్షి విరూపాక్షి ధూమాక్షి నమోస్తుతే. వేదశ్రుతి మహాపుణ్యే బ్రహ్మణే జాతవేదసి జంబూగర్గచైత్యేషు నిత్యం సన్నిహితాలయే త్వం బ్రహ్మ విద్యా విద్యానాం మహానిద్రాం చ దేహినాం స్కందమాతార్గవతి దుర్గే కాంతారవాసిని స్వహాకారాः స్వదా చైవ కాలా కాష్ఠా సరస్వతి సావిత్రి వేదమాతా చ తదా వేదాంత ఉచ్యతే. కాంతారభయ దుర్గేషు భక్తానాం చ నిత్యం వససి పాతాళే యుద్ధే జయసి దానవాన్. త్వం జంబిని మోహిని చ మాయాహి సీసరైచ్చవ సంధ్యా ప్రభావతి చైవ సావిత్రి జననీ తదా తుష్టి పుష్టి దుదీప్తి చంద్రాదిత్య వివర్ధిని భూతిర్భూతిమతాం సంఖ్యే వీక్షసే సిద్ధచారణహై సుతాసి త్వం మహాదేవి విశుద్ధేనాంతరాత్మనా జయో భవేత్ మే నిత్యం త్వత్ప్రసాద తృణాజిరే. అందరికీ నమస్కారం అండి. కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ నమస్కారం. జై దుర్గా, జై జై దుర్గా. హరే శ్రీనివాస అండి. చిన్నారి చిన్ను హరే శ్రీనివాస అమ్మ.
జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ. మధ్య మధ్యలో ఇంట్లో డిస్టర్బెన్స్ వల్ల లైవ్లో వస్తుందని చెప్పేసి మ్యూట్ పెట్టాల్సి వస్తుంది. మరేమీ లేదండి, కొంచెం అటు ఇటు తిరుగుతుంటే సౌండ్లు అవుతున్నాయని మ్యూట్ పెట్టాల్సి వస్తుంది. ఇంకా ఇప్పుడైతే సౌందర్యలహరి పారాయణం కూడా చేయాలండి. కానీ అదైతే ఒక గంట టైం పడుతుంది, కనీసం అరగంటకి పైనైనా పడుతుందండి. ఇంకా అంతసేపు లైవ్ పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. రేపు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడైనా డిస్టర్బెన్స్ లేకుండా అయితే అవి కూడా లైవ్ పెడతాను. జై దుర్గా, జై జై దుర్గా. ఒక్కసారి దర్శనం చేసుకోండి. జై భవానీ, జై జై భవానీ. చిన్నారి చిన్ను హరే శ్రీనివాస మేడం, జై దుర్గా. హరే శ్రీనివాస అమ్మ, జై దుర్గా. ఇంకా మా చిన్నమాత కూడా పూజలో రెడీ అయిపోయింది, వచ్చేసింది కూర్చోవడానికి. పెట్టుకో. జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై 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 దుర్గా భవాని అండి. లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను, కొంచెం వెహికల్స్ అవి తిరుగుతున్నాయి, బాగా డిస్టర్బెన్స్ అవుతుంది. జై భవానీ, జై జై భవానీ.
లేదా ఎప్పటి నుంచో అంటున్నాడు తీసుకొస్తామని.